ये सुनो न इंजन सुनो न नेवर नोरीना पुलिस पुलिस एनु करियो दान के बेनिफिट्स कोचा कन्ननड हे पिछा न इंजन सुनो न हे हे किसको किसको मेरा सुनो सर सक्सेसशंस रासनु सर सर बाय द थर्ड पार्टी कंसेंटन ऑफिसला नु हे ननु नु रिटेन का रे एसएन रामनिक

ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డ్ ప్రాపిస్తున్నా స ఎట్లొచ్చిండోతా నేను అప్లికేషన్ ఆగు అన్నీ తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

ఎట్లా తీసుకోవచ్చా థర్డ్ పర్సన్కి చెప్తున్నా సార్ సార్ రాసి తయారు చేస్తున్నా సార్ ఇక్కడే ఇచ్చినారా ఎమ్మెల్యే గారు ఐ మీన్ థర్డ్ ఇక్కడ హలో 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 మీరు థర్డ్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నుంచి మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు థర్డ్ ఇన్సై ఎంప్లాయీ గానే అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల చూసుకుంటుంది మేడం థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చైన్ మేడమ్ వి హాస్ టు బి సస్పెండెడ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సెంట్ లోపటికి వచ్చి రాస్తే సందెనాడు ఇక్కడ రాస్తా సందెనాడు అది కూడా సందెనాడు ఎన్నెలా నాకు కలిరా అవును హైనం క్లియర్ చేసుకోవాలి సందెనాడు దొరికినా కలుగు లాకేషన్ చేసేదానికి సందెనాడు కుస్తవా రైనా ఇంకొకటి థర్డ్ పర్సెంట్ ని ఓరిన ఇనురా లోపటికి వచనమల రాష్ట్రంలో లోపల కూర్చొని నేను నేను రెడైనర్ చూశనా చూడండి నేను ఏంటంటే నేనే ఆయన దొరికింది ఇక్కడ ఇంగ్లీష్ లో ఇంగ్లీష్ దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూసమంటారా నన్ను నేను టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్‌లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి మా ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

వెళ్తాను నేను ఆలోచన రాకముందే సైన్ చేపించి ఇచ్చేసాడు నేను గుత్తా తీసుకొని దీనికి నేను కొట్లాడి కోట్లా చేసి సైన్ చేపిస్తా గుడిది అయ్యప్ప మన పెద్ద పెద్ద గుడికాడి ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు సైన్ చేపించిన నా లీడర్ వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు

సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్న కొట్టి कंपोर्स तरह दा आए रहना मोर्स पूसें इसा इमाची पोद्स आए माची पोद्स पूलान लांड उने मलाई विए